హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టానండి, లైట్ వెయిట్ కమ్మల సెట్ అని. ఇవాళ కంప్లీట్ మన gold jewellery shopping అయితే షేర్ చేస్తున్నాను. లైట్ వెయిట్లో లాకెట్లైనా, పెండెంట్స్ అయినా, పాపటి బిళ్ళలేనా, కమ్మలేనా, కంప్లీట్ నెక్లెస్లేనా, తక్కువ వెయిట్ అండి. నెక్లెస్లు కూడా నాలుగు గ్రాములు నెక్లెస్ సెట్ చూపెడతాను, నిజంగా వండర్ అవుతారు. యాక్చువల్గా నాది ఫైవ్ సిక్స్ గ్రామ్స్ చూపెట్టినాను కదా, ఇవాళ అయితే మీకు ఫోర్ టు సిక్స్ గ్రామ్స్లో లాకెట్లు అయితే అదిరిపోతున్నాయి. అందులో ఒకటైతే లక్ష్మీ సెట్ అనమాట. కంప్లీట్గా వీడియో అయితే చూపెట్టేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మంచి మంచి సేవింగ్స్, మోటివేషను, లైఫ్ స్టైల్స్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ లైక్ అండ్ ఫాలోస్ అండి. నేను చెప్పానా లక్ష్మీదేవితో కూడినటువంటి లాకెట్లని ఇంకా క్లియర్గా అయితే వీడియోలో చూపెడతా. ఇంకా పెండెంట్స్ అనమాట, లక్ష్మీదేవి పెండెంట్స్, గజలక్ష్మి అమ్మవారు అంటారు చూడండి, అలాంటి పెండెంట్ కొంచెం హెవీ వెయిట్ అని అంటాను. ఎందుకంటే వెయిట్ కానీ మీతో షేర్ చేస్తాను అబ్బా. అందులో అయితే మనకైతే హిడెన్ బుల్ అయితే ఏం లేదు, కాకపోతే కొంచెం వర్క్ కానీ నగిషి కానీ మోడల్ వచ్చి యాంటిక్ ఫినిషింగ్ అండి. Almost all eleven point fifty five, ఇంకొంచెం డీప్గా కానీ చూపెట్టేస్తాను. మనము స్టడ్స్కైనా, పూసలకైనా, చైన్లకైనా, గోపి మోడల్ చైన్స్ ఒకప్పట్లో బాగా ట్రెండింగ్ అనమాట. వాటికైనా, దేనికైనా, నల్ల పూసల దండలకైనా, లేదంటే సింగిల్ చైన్స్కైనా, మనము పూసలు బాగా బీడ్స్ jewellery బాగా లైక్ చేసేవాళ్ళు మామూలుగా ఏ బీడ్స్కైనా కూడా ఇలాంటి పెండెంట్స్ వేసుకుంటే ఎవర్ గ్రీన్ అనాలా. సో మ్యాచింగ్ మ్యాచింగ్గా ఉంటుంది. ఒక్క పెండెంట్ తీసి పెట్టుకున్నాము అంటే ఏ సెట్కైనా, అంటే మన మ్యాచింగ్ సెట్గా దేనికైనా యూస్ చేసుకోవచ్చండి. కొన్ని అయితే టూ ఇన్ వన్లా ఉన్నాయన్నమాట. అది ఎలా అంటే మాంగ్ టికా అంటారు చూడండి, ఆ టైప్లోనూ యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పెండెంట్స్ గాను వాడుకోవచ్చు. ఇంకా వాటిని అయితే క్లియర్గా కానీ మీతో షేర్ చేస్తాను. అంతా ఆల్మోస్ట్ ఆలు చాలా గట్టికి చేత అంటారు చూడండి, ఆ విధంగా వచ్చింది. కొన్ని యాంటిక్ ఉంది, కొన్ని ప్యూర్ నైన్ వన్ సిక్స్ ఉంది, కొన్ని ట్వంటీ టూ క్యారెట్స్లో ఉంది. ఎక్కడో దగ్గర తప్ప స్టోన్స్ అయితే పెద్దగా ఏం పెట్టలేదండి. చాలా గట్టిగా అనిపిస్తుంది. అంటే మనము ఇసిరి కింద వేసినా కూడా ఏం కానంత స్ట్రాంగ్గా అనిపిస్తుంది. అంత గట్టిగా రెడీ చేస్తున్నారు కాబట్టి ఎంత సింపుల్గా అనిపించినా కూడా చాలా వెయిట్ ఉందండి. అరౌండ్ ఇదైతే ఎయిట్ అండ్ హాఫ్ అంటే అరౌండ్ నైన్ గ్రామ్స్ ఉందండి. స్టోన్ వెయిట్ కాకుండానే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒక లక్ష్మీదేవన్న అందులో చిన్న ఇదిగా విజిబుల్గా ఉందన్నమాట. దూరం నుంచి చూస్తే అసలు దీంట్లో స్టోన్స్ ఉన్నాయా లేదా అని కూడా అనిపిస్తుంది అనమాట. కానీ ఇన్ డెప్త్గా డీప్గా చూసాము అంటే మాత్రం మనకి మంచిగా కనిపిస్తుంది. సో ఇలా మనం మామూలుగా నేను చెప్పాను కదా, మాంగ్ టిప్ టికా టైప్లో కూడా ఉన్నాయి అనేసినని. మనము ఏదన్నా జ్యువెలరీస్ నెక్కి కొంచెం హ్యాంగింగ్ ఉండే లాకెట్స్ వేసుకున్నా కానీ, సింపుల్గా ఒక గ్రీన్ కలర్ బీడ్స్ Red colour beads, black beads వాటికి పెండెంట్ సెట్ చేసుకోవాలన్నా కూడా ప్లెయిన్ బీడ్స్ అయితే మనం సెలెక్ట్ చేసేసుకొని అందులో ఈ యొక్క హ్యాంగింగ్గా వీటిని పెండెంట్స్కి యాడ్ చేసుకొని ఎటువంటి ఫంక్షన్కైనా కూడా మనకి లాంగ్ హారం లేదు అని ఇబ్బంది లేకుండా యాడ్ చేసుకుని వెళ్ళిపోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంది కదా, చిన్నదిగా ఉంది, సింపుల్గా ఉంది, కాంబినేషన్ అనమాట. పచ్చలు కెంపులు అంటారు చూడండి, అలా బీడ్స్ ఉంది, స్టోన్స్ ఉంది, ప్యూర్ gold ఉంది, కంప్లీట్గా అందులో లక్ష్మీది ఉందా లేదా అన్నట్టుందనమాట. కమ్మలు కానీ ఈ మోడల్లో కానీ ప్లాన్ చేసుకోవచ్చండి. ఒక డాలర్ అంటే పెండెంట్ ఒకటి తీసుకొని రెండు కమ్మలు పెట్టుకొని ఏదన్నా బీడ్స్ jewellery యాడ్ చేసుకున్నాము అనుకోండి, ఎక్సలెంట్గా సెట్ అయిపోద్దండి. లంగా ఓణీలకు కానీ మామూలుగా శారీస్ కానీ అట్లా కూడా. ఇది కంప్లీట్గా ప్లెయిన్ ఉందండి, నల్ల పూసలకి యాప్ట్గా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ మనము నెక్లెస్లు కూడా కింద హ్యాంగింగ్ అలా వస్తుంది చూడండి. నాది ఓల్డ్ సెట్లో ఆల్మోస్ట్ ఆల్ ఈ మోడల్ ఉందండి. నెక్లెస్లో కింద హ్యాంగింగ్ వస్తుందన్నమాట, లాంగ్ అండ్ షార్ట్ నెక్లెస్కి. సో మనము నల్లపూసల దండకి ఇలా మ్యాచింగ్గా ఉంటుంది. మనం ఒక నల్లపూసల దండకి చేయించుకున్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఆ విధంగా తక్కువ వెయిట్ నుంచి almost all four grams, six grams, eight grams ఇట్లా మనమైతే ప్లాన్ చేసుకొని పెండెంట్స్ కనుక డిజైన్ చేసుకున్నాము అంటే మనమైతే ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇంకా పాపడి బిళ్ళలు కానీ నేను క్లియర్గా చూపెడతాను. ఎంత వెయిట్ నుంచి ఉందంటే టూ గ్రామ్స్ నుంచి అయితే పాపడి బిళ్ళలు కూడా ఉన్నాయండి. కొంచెం డీప్గా అంటే ఇన్ డెప్త్గా ఇది గజలక్ష్మి అమ్మవారి డాలర్ అనమాట. కింద ముత్యాలు కెంపులు, పైన వచ్చి ఒక వరుసలో కెంపులు స్టోన్స్, పైన ఒకే ఒక గ్రీన్ స్టోను, ఒక ఐదు వచ్చి కెంపుల్ స్టోన్స్, అటు సైడ్ ఇటు సైడ్ గజలక్ష్మిలతో అంటే అమ్మవారి చేత అభిషేకం చేస్తున్న గజలక్ష్మిలతో లక్ష్మీదేవి అనమాట. Eleven point one fifty grams అనమాట. Pure nine one six antique jewellery pendant అండి. మనం ఆల్మోస్ట్ అలు చైన్కి కానీ లేదంటే బీడ్స్ jewellery కి కానీ మనం సెట్ చేసుకోవచ్చు. హెవీ పెండెంట్ అంటానండి. మనము వడ్డానాలు కానీ మిడిల్ జాయింట్గా కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. డీప్గా చూపెడతాను అన్నాను కదా, అందుకోసమని క్లియర్గా చూపెడుతున్నాను. కింద పరల్ హ్యాంగింగ్ ఉన్నటువంటి ఒకే ఒక green and white and pink stones ఉన్నటువంటి పెండెంట్ అనమాట ఇది. మనం ఎంత హెవీ బీడ్స్ వేసుకున్నా కూడా దానికైతే బాగా యాప్ట్గా నప్పినట్టు సరిపోయేటువంటి పెండెంట్స్ అండి. ఇంకా చాలా చాలా వెరైటీస్ మోడల్స్ కూడా ఉన్నాయి. కొన్ని క్లియర్గా డీప్గా చూపెట్టామంటే మనము ఎంత వెయిట్లో కావాలా అంటే అంత వెయిట్లో మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చండి. ఇది ప్రజెంట్ వచ్చి మనకి ఇవి అంటే కామన్గా ఉండేటువంటి యొక్క డాలర్లు పెండెంట్ అంటాను నేను. మనం ఏదన్నా కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసుకోవాలా, లేదంటే మన jewellery అంటే ఆల్రెడీ ఉండే jewellery కి మ్యాచింగ్గా ఉండేటువంటి హ్యాంగింగ్కి లేదా మనం బీడ్స్ jewellery కి సెట్ అయ్యేట్టు మనం పెండెంట్స్ ప్లాన్ చేసుకోవాలన్నా కూడా సో మనం ఏదన్నా కస్టమైజ్ చేయించి చేయించుకోవచ్చు అనమాట. కాకపోతే అందులో నైన్ వన్ సిక్స్ చేయించుకోవాలన్నా, ట్వంటీ టూ కేలా చేయించుకోవాలన్నా సో మన యొక్క ఇష్టం అనమాట. స్టోన్స్ ఎక్కువ ఉంటే ఎయిటీన్ కేలో కూడా ఆర్డర్స్ చేయించుకుంటున్నారండి. మనం gold కొనేది resale value purpose, investment purpose, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అనమాట. gold ఉన్నిందంటే ఒక ఆస్తి పక్కన ఉన్నట్లు మనం ఫీల్ అవుతూ ఉంటాం కాబట్టి most probably twenty two K కానీ నైన్ వన్ సిక్స్ కానీ ట్రై చేస్తూ ఉంటాము. ట్వంటీ టూ తీసుకున్నాము అంటే హయ్యర్ మోస్ట్ తరుగు కూలి లేకుండా ఈవెన్ gold ప్రైస్ మీద కూడా కొంచెం తక్కువగా వస్తుందన్నమాట. నైన్ వన్ సిక్స్ తీసుకున్నాము అంటే ట్వంటీ టూ కే ప్రైస్తో పాటుగా మనం ఒక ఎయిట్ గ్రామ్స్కి ఒక గ్రాము తరుగు యాడ్ చేసుకొని మనమైతే చెల్లించి తీసుకుంటామండి gold. ఎప్పుడైతే మనం రీబ్యాక్ చేస్తామో అంటే గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసుకునే టైంలో nine one six hallmark ఉండింది అంటే మనము ఆ రోజు gold ప్రైస్ ఎంత ఉందో అందుకే మ్యాక్సిమం తక్కువలో తక్కువ తరుగు దోసి ఏదో స్టోన్స్ ఇట్లాంటివి ఉంటే తప్ప రిమైనింగ్ వాటికంతా హండ్రెడ్ పర్సెంట్ మనకి రీసేల్ వాల్యూ అయితే ఇచ్చేస్తారనమాట. అందుకోసమే most probably nine one six jewellery మనం చేయించుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాము. నెక్స్ట్ ట్వంటీ ఫోర్కే మనం తీసుకోవాలంటే ఆర్నమెంటు జ్యువెలరీస్ ఇట్లాంటివి అయితే ఏం రావండి. బిస్కెట్స్ కానీ కాయిన్స్ కానీ లేదంటే కడ్డీలాగా చుట్టిస్తూ ఉంటారనమాట. ట్వంటీ ఫోర్ కేలో మనకి సపరేట్గా హాల్ మార్క్ కానీ లోగోస్ కానీ ఏమి ఉండవండి. ఉంటే ఏదన్నా కంపెనీ ఫర్ ఎగ్జాంపుల్ కళ కళ్యాణి కానీ లలిత కానీ వాళ్ళ నేమ్స్ యాడ్ చేసుకొని triple nine dollars triple nine biscuits అని అయితే యాడ్ చేస్తారు తప్పనిచ్చి మనకి సపరేట్గా హాల్ మార్కులు అట్లాంటివంతా ఏం యాడ్ చేయరండి. మనకి డౌట్ వస్తే మనం చెక్ చేసుకోవచ్చు అనమాట హాల్ మార్క్కి, ఎందుకంటే ఇది ఇందులో ఎంత ప్యూరిటీ ఉందని డౌట్ వచ్చినప్పుడు క్లారిఫై చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఉండేటువంటి రేట్లలో మనము కమ్మల సెట్స్ బాగా ఇష్టపడుతుంటాం కదా, సో తక్కువ వెయిట్లో ఒక సెట్ ఒకటి మనం రెగ్యులర్గా వేసుకుని ఒకటి ఉంటే బాగుండు అనుకునే వాళ్ళకి కానీ, చిన్న పిల్లలకి కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ, చెవులు గుట్టించి వెంటనే కమ్మలు మార్చే పిల్లలకి కానీ ఎక్కువ వెయిట్లో బంగారు వేశారంటే ఇబ్బంది పడతారు కాబట్టి చిన్న ట్రై చేయొచ్చు అనమాట. నేను చెప్పినటువంటి ఫోర్ ఏ ఫోర్ గ్రామ్స్లో లాకెట్ అబ్బా ఇది కంప్లీట్గా ఇది నెక్ ఫుల్గానే సరిపోయిందనమాట. నేనైతే వేసి కూడా చూశాను. వీలైతే నేను ఒక వేసుకున్న క్లిప్పింగ్ అన్న యాడ్ చేస్తాను, లేదంటే షార్ట్లో అన్న యాడ్ చేస్తాను, చూసేసిండి. జస్ట్ నాలుగు గ్రాములు మనకైతే అదిరిపోయే సెట్ అయితే ఇదంటానండి నేను. చాలా చాలా బాగుందనమాట. ఇంకొక టూ గ్రామ్స్ యాడ్ చేసుకున్నామంటే వెనకాల బ్యాక్ చైన్ పెట్టించుకోవచ్చు. లేదు బ్యాక్ చైన్ అక్కర్లేదు నేను థ్రెడ్ తీసుకుంటానన్నా కూడా సో మనకి నాలుగు గ్రాముల్లోనే ఒక లాకెట్ అయితే పక్కన పడి ఉంటుంది. ఇదైతే సిక్స్ గ్రామ్స్ అబ్బా, మనకి బ్యాక్ చైన్ లేకుండా సిక్స్ గ్రామ్స్లో కంప్లీట్ ఇంత హెవీ సెట్ అయితే నేను మోస్ట్ ప్రాబబ్లీ నా లాకెట్ ఒకటి వేసుకుంటా ఉంటాను చూడండి. దాని తర్వాత ఇలాంటి సెట్స్ ఉంటాయని అయితే అనుకోలేదన్నమాట. నేనైతే ట్రయల్స్ కూడా వేసేస్తున్నానమ్మా. ఇది ఫోర్ గ్రామ్స్ సెట్ అయితే కంప్లీట్గా మనకి బ్యాక్ దాకా వచ్చేసింది అనమాట. అంటే నాకే ఫుల్గా బ్యాక్ వచ్చేసింది. ఆప్షనల్ అనమాట. కావాలంటే చైన్ యాడ్ చేసుకుందాము, వద్దు అవసరం లేదు అంటే బ్యాక్ థ్రెడ్ పెట్టేసుకునైనా కూడా మనం jewellery ని ప్లాన్ చేసుకోవచ్చండి. తక్కువ వెయిట్లో కూడా సింపుల్గా రెగ్యులర్గా ఇట్లాంటివి ఒక నాలుగైదు పక్కన వేసుకుంటే ఏ ఫంక్షన్కైనా మనం మార్చి మార్చి వేసుకెళ్ళచ్చు. మన వాళ్ళకి మూడు మూడు రోజులకి మార్చే అలవాటు ఉంటుంది కదా, gold కొత్తది కావాలి కొత్తది కావాలని. అట్లాంటి వాళ్ళు ఎక్కువ వెయిట్తో చేయించుకున్నారు అంటే చాలా లాస్ అవుతుంటారు, ఎందుకంటే ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటారు కాబట్టి. సో ఎక్స్చేంజ్ చేసే బాధ లేకుండా కొన్ని ఇట్లాంటి తక్కువ వెయిట్ ఉండేటువంటి jewellery సెట్స్ మనం కొన్ని కనుక ప్లాన్ చేసుకొని చేయించి పెట్టుకున్నాము అనుకోండి, ఒక నాలుగైదు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మార్చి మార్చి వేసుకోవచ్చు అనమాట. ఎక్స్చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు, మనము ఇదే jewellery వేసామన్న ఆలోచన ఉండదు. సో ఎక్కువ ఎక్కువ నగలు మనకు ఉన్నాయన్న అపియరెన్స్ ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడుండే కాస్ట్కి కొంచెం మంచిగాను ఫీల్ అవుతాం అనమాట. వీలైతే మ్యాక్సిమమ్ ఎక్స్చేంజ్ చేసుకోకుండా ఉండడానికి ఇలాంటి ప్లాన్లు అయితే చేయండి. ఎక్కువ వెయిట్ పెట్టి కొన్నాము అంటే ఎక్స్చేంజ్ చేసేటప్పుడు లాస్ అవుతాం. Please like and follow my channel.